అక్కడ కొంచెం కంఫర్ట్గా ఉంటే వాళ్ళు చదువుకునే దానికి టైం ఉంది. అందుకని వీటి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. నువ్వు పొదలకూరుకు పోయినప్పుడు నేను ఎలక్ట్ అయిన తర్వాత హాస్టల్స్లో బీసీ ఎస్సీ హాస్టల్స్లో 170 మంది పిల్లలు ఉంటే 6-7 టాయిలెట్స్ ఉంటే ఆ బిడ్డలు ఎట్లా తంటాలు పడాలా? అందుకని ఇప్పుడు కిసాన్ క్రాఫ్ట్స్ ద్వారా పొదలకూరులో ఆ హాస్టల్కి 10 టాయిలెట్స్, 10 వాష్రూమ్స్, ఒకదానికి 10 వాష్రూమ్స్, 10 టాయిలెట్స్ కిసాన్ క్రాఫ్ట్స్ వాళ్ళని పిలిచి సిఎస్ఆర్ కింద చేయించాం. ఇట్లా నిన్న కూడా ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్ గొలగమూడి వాళ్ళకి ఆ క్యాంపస్ చాలదు అంటే నేను రాగానే ఎకరా 30 సెంట్లు వాళ్ళకి అడిషనల్గా అడ్జసెంట్ ల్యాండ్ అలాట్ చేయించాను. నిన్న పోయి చూశాను. నిన్న వెన్నెలకంటి రాఘవయ్య గారి, ఆయన గిరిజనులకి దేవుడు అని గాంధీ అంటారు, గిరిజన గాంధీ అంటారు. ఆయన వర్ధంతి సందర్భంగా వాళ్ళు పిలిస్తే వెళ్ళా. అది లెవెలింగ్కి ఎంత అవుతుంది కూడా ఎస్టిమేట్ వేయమన్నా. ఆ ఎకరా 30 సెంట్లు. వాళ్ళందరికీ కంఫర్ట్స్ ఉండాలండి. అడిషనల్ బిల్డింగ్ ఒకటి ఆగిపోయి ఉంటే దాన్ని కూడా ఎస్టిమేట్ చేసుకుని రమ్మన్నా. మ్యాక్సిమం హాస్టల్ బిల్డింగ్స్, స్కూల్ బిల్డింగ్స్లో టాయిలెట్స్ మొన్న ఈనాడులో చూశారు. కావలి నియోజకవర్గం ముసునూరు హై స్కూల్ వాళ్ళకి ఇంటర్వెల్ వచ్చినప్పుడు ఒకటే ఒక టాయిలెట్, గర్ల్స్ వరుసగా ఒక 15 మంది క్యూలో నిలబడి ఉన్నారు. అది ఈనాడులో వచ్చింది. కూడా కలెక్టర్కి, డీడీ సోషల్ వెల్ఫేర్ వీళ్ళందరికీ పంపించేశారు. వెంటనే కలెక్టర్ కూడా రెస్పాండ్ అయ్యి దాన్ని అడిషనల్ టాయిలెట్స్ కన్స్ట్రక్ట్ చేయమని చెప్పేసి డైరెక్షన్ ఇచ్చాడు. ఎందుకంటే మనం మా వాళ్ళకు కూడా నేను చెప్పేది ఏంటంటే, మా నాయకులకు కూడా మన గ్రామాల్లో స్కూల్స్లో, హాస్టల్స్లో ఎవరైనా ఇబ్బందులు పడుతుంటే వాళ్ళ గురించి కన్సర్న్ మనకు ఉండాలి. ఫస్ట్ వాళ్ళకి ఏ విధంగా సాయం చేయాలని ఉండాలి. ఇప్పుడు మనం గిరిజనుల గ్రామాలు ఎట్లయితే దత్తత ఇస్తున్నామో, గిరిజన కాలనీలు ఒక్కొక్క పామాయిల్ కంపెనీకి అడాప్ట్ చేశాం. ఫర్ ఎగ్జాంపుల్, మొన్న వెనక మాట సిఎల్ కంపెనీ 280 కుటుంబాలు ఉండే మల్లికార్జునపురం దత్తత తీసుకున్నారు. వాళ్ళు ఇప్పటికీ 3 కోట్ల రూపాయలు యాక్షన్ ప్లాన్ ఖర్చు పెట్టేస్తున్నారు. 66 లక్షలు పెట్టి 2 వాటర్ ప్లాంట్లు పెట్టేసేసారు. మొన్న అందరికీ ఒక్కొక్క కిట్ ఇచ్చారు. 280 కుటుంబాలకి తలా ఒక కిట్ ఇచ్చారు. ఆ కిట్లో ఏముందంటే బాక్స్, ఆ బాక్స్లో వాళ్ళ ఫాదర్ మదర్కి బట్టలు, పిల్లలకి బట్టలు, పిల్లలకి టూత్ పేస్ట్లు, బ్రష్లు, సోప్స్ ఇవన్నీ పెట్టేసేసి బుక్స్ కలిపి ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క కిట్ ఇస్తే సంతోషంగా ఎత్తుకొని పోయినారు గిరిజన కుటుంబాలు. ఆ విధంగా మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం. నా ఉద్దేశం ఏంటంటే మన తోటి బిడ్డలు మనం పుట్టిన గడ్డ మీదనే పుట్టి మరీ పేదరికంలో మగ్గిపోయే వాళ్ళని మనం చూస్తూ ఊరుకోకూడదు. It's our responsibility అని చెప్పి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత గిరిజన కుటుంబాల గురించి కిడ్స్ కళ్యాణ మండపంలో పిటిషన్స్ డే పెట్టాం. టోటల్ నియోజకవర్గం గిరిజన ఫిర్యాదులు ఉంటే రమ్మన్నాం. కలెక్టర్ ప్లస్ మొత్తం అందరూ ఆల్ ఆర్డీఓలు, ఈడీలు, పీడీలు అందరూ వచ్చారు. అంటే మిగతా వాళ్ళల్లో ఎస్సీలు, బీసీల్లో పేదరికం ఉంది, కానీ గిరిజనులకు ఉన్నంత అమాయకత్వం, తెలియనితనం, నిరక్షరాస్యత. ఒకవేళ ఎవరైనా మన రాష్ట్రంలో, దేశంలో 100 మంది ఇల్లిటరేట్, 100 మంది చదువు అక్షరాలు రాని వాళ్ళు ఉండాలంటే దాంట్లో 90 మంది గిరిజనులు ఉంటారు. ఇప్పుడు ఉంటుంది. నెక్స్ట్ కొద్ది మంది ఎస్సీలు ఉంటారు. అందుకని SC hostels, BC hostels, schools, residential schools వీటన్నిటి మీద మ్యాక్సిమం మనం ప్రయత్నం చేస్తున్నాం వాళ్ళని పేదరికంలోంచి బయటపడేది. గిరిజనుల్ని టార్గెట్ పెడితే 3000 మందికి ఆధార్ కార్డు లేవు. ఇప్పటి వరకు సోఫార్ 3000 మందికి ఆధార్ కార్డు. ఆధార్ కార్డు అంటే తెలుసా మీకు? ఏం తెలుసు? అది మనం ఇండియన్ అని, భారతదేశ పౌరసత్వం మనకు ఉందని ఒక ఆధారం. ఆధార్ కార్డు లేకపోతే మనం ఈ దేశంలో బతుకుతున్నామనే ఆధారం లేదు. అటువంటి ఆధార్ కార్డులు 3000 మందికి లేవు, ఇప్పించాం. దాంట్లో కొద్దిమంది ఎస్సీస్ ఉండారు, అందరికి ఇప్పించాం. ఆ వైపు మనం ప్రయత్నాలు మనం చేయాల్సిన అవసరం ఉంది. మ్యాక్సిమం పేదోళ్ళ కోసం హాస్పిటల్స్ కానీ ఇవన్నీ కూడా పిహెచ్సిలు వీటన్నిటి ఇప్పుడు మంత్రి గారు వచ్చారు. ఈ పిహెచ్సి 2000లో స్టార్ట్ అయింది, వదిలేశారు, ఎక్కడో వేరే దాంట్లో బిల్డింగ్లో ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు మనం రాగానే పూర్తి చేసాం. 1,60,00,000, వాళ్ళు ఒక్క రూపాయి ఖర్చు పెట్టలే. మనం వచ్చి కంప్లీట్ చేయించి ఈరోజు ఇనాగ్రేషన్ చేసాం. హాస్పిటల్స్కి ఎవరు పోతారు? పిహెచ్సికి ఎవరు పోతారు? పేదోళ్ళు పోతారు. డబ్బులుండే వాళ్ళు కార్పొరేట్ స్కూల్స్కి పోతారు, కార్పొరేట్ హాస్పిటల్స్కి పోతారు, పేదోళ్ళే పోతారు. అందుకని నేను మ్యాక్సిమం నా ప్రయత్నం అంతా పేదరికంలో ఉండే వాళ్ళ కుటుంబాలకి అవసరాలు ఏమున్నాయి, ఒకటి విద్య, రెండు ఆరోగ్యం, ప్రధానంగా వాటి విషయంలో ప్రత్యేక శ్రద్ధలు తీసుకుంటున్నామని చెప్పేసి తెలియజేస్తూ, పిల్లలు కూడా ఇప్పుడు ఇక్కడ సంతోషం. 130, 130, 260 అంకణాలా? 260 అంకణాలు కట్టుబడి కంఫర్టబుల్ హాస్టల్ ఫెసిలిటీ మీకు వస్తుంది. కాంట్రాక్టర్ ఎంత టైంలో పూర్తి చేస్తా అంట? ఎక్కడున్నాడు కాంట్రాక్టర్ చెప్పు అయ్యా. ఇది నవంబరు, ఎప్పటికి ప్రారంభోత్సవం పలకేయిస్తావు? మేకి. మేలో ఏం చేస్తాడంటమ్మా? క్లాప్స్ కొట్టండి, పూర్తి చేసేస్తాను. Very good. Building పూర్తి అయిపోద్ది, మీరు కంఫర్టబుల్గా ఆ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయ్యే పరిస్థితి మీ అందరికీ కూడా వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా. నమస్కారం.
ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి వచ్చారు సార్ లాస్ట్లో 2 వీక్స్ వచ్చి ప్రోగ్రామ్ బాగా ప్రోగ్రామ్ పెట్టారు సార్.